చెప్తున్నారు. అద్భుతమైనటువంటి మంత్ర సాధనాపూరితమైనటువంటి శ్లోకాలు కనుక ఇవాళ చెప్పుకున్నటువంటి ఈ 4 శ్లోకాలకి నమస్కరించుకుంటూ ఒకసారి ఈ 4 శ్లోకాలను కూడా జాగ్రత్తగా రాగరూపంలో అనుకుందాం. గతైర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే యచ్ఛాయాచ్ఛురణశబలం చంద్రశకలం ధనుస్సౌనాసీరం కిమితి న నిబధ్నాతి ధిషణాం ధునోతు ధ్వాంతం నస్తులితదళితేందీవరవనం ఘనస్నిగ్ధం శ్లక్ష్ణం చికురనికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంత్యస్మిన్ మన్యే వలమధనవాటీ విటపినాం తనోతు క్షేమం నస్తవ వదన soundarya lahari పరీవాహస్రోతః సరణిరివ సీమంతసరణిః వహంతి సింధూరం ప్రబలకవరీ భారతిమిర ద్విషాం బృందైర్బంధీకృతమివ నవీనార్కకిరణం అరాళై స్వాభావ్యాదళికలభసశ్రీభిరలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశనరుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహ. అద్భుతమైనటువంటి శ్లోకాలు. జాగ్రత్తగా అమ్మవారి పాదాలు పట్టుకుని ఈ శ్లోకాలతో మంత్రస్వరూపాలుగా భావిస్తూ ముక్తిని పొందేటువంటి అవకాశం ఇచ్చినటువంటి శంకరాచార్య వారికి నమస్కరించుకుంటూ వచ్చే ఎపిసోడ్లో మరికొన్ని శ్లోకాలతో అందరం కూడా మళ్ళీ సత్సంగం చేద్దాం.